ఒకటి గమనించాలి, గౌరవ ముఖ్యమంత్రి గారు 10 సంవత్సరాలు వెంటాడి కాంగ్రెస్ కుటుంబ సభ్యులతో పాటు ఈ బీఆర్ఎస్, గతంలో టీఆర్ఎస్ను వాళ్ళ అరాచకాలని బయటపెట్టి గద్దె దింపడం జరిగింది. ఇది గమనించాలి, it's very important point. ఇది నోట్ చేసుకోవాలని చెప్పి కూడా మీడియా సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే బ్రహ్మాండమైన మీడియా మన తెలంగాణలో ఉండడం మన అదృష్టంగా భావిస్తా ఉన్నాం. కానీ కొందరి వలన, ఎందుకంటే ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క ఇబ్బందులు ఉన్నాయి, అవిటిని కూడా మేము మొన్న సిద్దిపేట పోయినప్పుడు చెప్పినాం, మీరు రండి తప్పకుండా ఒక్కొక్కటి సార్ట్ అవుట్ చేస్తూనే ఉన్నారు. నిన్న రాజిరెడ్డి అన్న చెప్పి నా దగ్గరికి ఆఫీస్కి వచ్చినాను, మొన్న పూజల హరికృష్ణ కొంతమంది సార్ట్ అవుట్ చేసిండు. ఆఫీస్లో కూర్చుంటున్నావా లేదా? నిన్న మొన్న ఎంతమంది కలిసినావు?
చాలా మంది కలిసినాం.
ఎవరు కలిసినా కూడా సార్ట్ అవుట్ చేస్తామని చెప్పినాం. మీరెందుకు ఇన్వాల్వ్ అవుతుర్రా భయ్? నువ్వు నీకు దమ్ముంటే రాజీనామా చేయి, లేకపోతే నా చేత కాదు తప్పైందని చెప్పలేసుకో. రెచ్చిపోతున్నావు, రెచ్చిపోతున్నావు ఎందుకు రా భయ్ నువ్వు? అంటే మాకు మాట్లాడరాదు అనుకుంటున్నావా? మీరు చేస్తేనేమో సంసారం. మా వాడు చెప్పిండు చూడు, ఇప్పుడు నాకు అవన్నీ నేను గలీజ్ మాటలు మాట్లాడా ఇట్లా అన్నాడు. ఇట్లా అంటే ఏంది హరీష్ రావు అంటే వీడు ఏదైనా మాట్లాడొచ్చు, ఆయనకు అదే అలవాటు, ఆడిడ పోయి చేసుడు. మాకు అలవాటు లేదా? మేము ఓన్లీ కుటుంబంతో ఉంటాం, కుటుంబం మళ్ళీ నమ్ముకొని వచ్చింది కాబట్టి మేము పేరుకుంటాం. మరి నువ్వు పేరుకుంటావు, మేమేం చేయాలి రా భయ్? నీకు అది అలవాటు కాబట్టి అందరూ అదే అనుకుంటున్నావు నువ్వు. ఇది అంటే అర్థమైంది అంటే ముగ్గురిని అంటుండు అంటే 22 రోజుల నుంచి ఏం చేస్తుర్రు వీళ్ళు అంటే అర్థమైంది. అది ఇది పక్క విలేజ్.
ఒక 3 నెలల నుంచి ఎంపీ ఎలక్షన్ నుంచి కొడుతున్నారు సార్ వీళ్ళని టార్గెట్ చేసి.
వీళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు నిన్న మొన్న. మరి మేము తలుచుకుంటే మేము మీద పడుతుంటారా వీళ్ళు? హరీష్ రావు గారు వస్తుండే రైడ్కి మేము తలుచుకుంటే?
అంతా టీఆర్ఎస్లో ఉన్నాం సార్. జాయిన్ అయినందుకు కొట్టిరు వాళ్ళు.
ఈయన పార్టీలో జాయిన్ అయినందుకు, కాంగ్రెస్ లో జాయిన్ అయినందుకు కొట్టడం జరిగింది. మరి దీన్ని మేము హైలైట్ చేసినామా? ఎందుకంటే కొన్ని మనం రెచ్చగొట్టి కొన్ని ఎట్లా అంటే మీకు కూడా తెలుసు, మీడియా సోదరులకు డైరెక్షన్స్ వస్తాయి. కమ్యూనల్ ఎప్పుడైనా అయినప్పుడు దాన్ని హైలైట్ చేయకుండా, ఎందుకంటే మొత్తం ఇండియా అంతా స్ప్రెడ్ అవుతుంది అది. అట్లే ఇటువంటి చిన్న ఇన్సిడెంట్ వల్ల ఏమైపోతుంది, మా కార్యకర్తలు కొట్టిన సిద్దిపేటలో గడబడి చేస్తారు, మల్కాజ్గిరిలో చేస్తారు, హైదరాబాద్లో చేస్తారు, ఖమ్మంలో చేస్తారు. మేము అట్లా రెచ్చగొడుతున్నామా? అది వాళ్ళ లెవెల్లా. 2004లో అతను మాండవ వెంకటేశ్వరరావు గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకుపోయి పర్సనల్గా నాకు టికెట్ ఇప్పించిండు. పార్టీలకు అతీతంగా డెఫినెట్లీ నా సపోర్ట్ గాంధీకి ఉంటుంది ఎప్పుడు కూడా. యాజ్ అ ఫ్రెండ్గా నేను ఏదైనా కూడా ఆయన కోసం డెఫినెట్గా ప్రొటెక్ట్ చేస్తాను. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీలకు అతన్ని తీసుకున్నప్పుడు కొందరు ఎమ్మెల్యేలు డబ్బులు తీసుకోలేదు. ప్రతి ఎమ్మెల్యే 10 కోట్ల రూపాయలు ఇచ్చి కొన్న ఆనవాయితీ టిఆర్ఎస్ పార్టీకి ఉంది. సిస్టమ్ నోరు పాడు చేసిండ్రు, ఆయన కాంగ్రెస్ నోరు కుప్ప చేసిండ్రు. ఇవాళ అంటాడు పార్టీ మారుడు నాకు ఇష్టం ఉండదు అటువంటి వాళ్ళు అని చెప్పి కేటీఆర్ మాట్లాడతాడు. ఏం మాట్లాడతావు ఆయన? అంటే అంత చెవుల పువ్వు కనబడుతుందా మాకు? అంటే నువ్వేం చెప్తా తింటందుకు? ప్రజలు ఏం ప్రజలు చాలా హుషారున్నారు. ఆ మ్యాండేట్ ఇచ్చిండ్రు, వీళ్ళని పంపించిర్రు రా భయ్. పంపించినాక ఎందుకు ఆగురు 5 ఏళ్ళు? ఎందుకు ఉరుకులాడుతుర్రు మీరు? 10 సంవత్సరాలు ఇగో డబుల్ బెడ్రూమ్, ఇగో డబుల్ బెడ్రూమ్, ఇగో డబుల్ బెడ్రూమ్ అని ఇప్పటికి మొత్తం పెన్షన్ లేదు. మీరు పెద్ద నరుకుతున్నారేంది? 15th చేస్తామన్నారు, 100% ఇంప్లిమెంట్ చేసినాం కొన్ని గైడ్ లైన్స్ ప్రకారం. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే ఎట్లా పడితే అట్లా ఇచ్చేయమంటావా? రేపు మళ్ళీ దాన్ని మీరే పాయింట్అవుట్ చేస్తారు. ఇగో ఈయన ఒక్క నిమిషం రాజులైనా చెప్పాలి కదా మాకు, మేము కూడా వస్తుంటాం కదా.
అన్న అన్న ఒకటన్నా, ఒకటన్నాడా విలేజ్లలో వాతావరణాన్ని దెబ్బతీయొద్దన్న ఆలోచనతో ఇన్ని రోజులు మనం ఉన్నాం. ఎక్కడ కూడా వాతావరణాన్ని
అది ఉందాగా మా పార్టీ వాళ్ళు ఇట్లా ఉందాగా మాట్లాడుతున్నారు.
దెబ్బతీయాలనే ఆలోచన అయినా లేదు. ఇంత చీప్ రాజకీయం చేస్తారు, మనకేం తెలుసు? ఊర్లో జరిగే విషయము, ఊర్లో చిన్నగా జరిగే ఘర్షణలు ఉంటే వాళ్ళు పెద్ద మనుషులు చూసుకుంటారు.
ఇంకోటి ఏదో హరీష్ రావుతో ఆ జైలుకి వెళ్ళి రాగానే ఫోటో దిగిందన్నాడు, ఫోటో చూపిరు ఏందని.
బాధ
హత్య చేసారు సార్ బ్యాండు
వైసీపీ నాకు గుర్తుపడతారా మన అన్న? గుర్తుపడతావా ఆయనను?
డౌట్
మీడియా సోదరులు అడుగుతున్నా, మీ లోకలే గుర్తుపడతారా మామిడి నర్సారెడ్డిని?
మామిడి నర్సరీ.
లోకల్ గుమ్మరపల్లికి తెలుసు.
ఈయన జైలుకి వెళ్ళి 307 చేసి అటెంప్ట్ మర్డర్ కేసులో బయటికి రాగానే సార్తో దిగిండు. మరి వీళ్ళు గుండాలా మేము గుండాలా? అంటే మేము ఇలా నిలదీస్తే గుండాలం అయిపోతాం, సిద్దిపేట పోతే గుండాలం అయిపోతాం. అరే సిద్దిపేట 8 సంవత్సరాలు నేను జిల్లా అధ్యక్షుడిగా బామర్లు అడుగుతున్నా అన్నది మీరే కదరా భయ్. ఇవాళ ఎందుకు బాధపడుతుర్రు? ఇవాళ ఆపేసినాం మేము, అటువంటి చేయలే. గేట్లు ఓపెన్ చేస్తే మొత్తం పడొస్తారు ఇట్లా. 2 మంత్రులు ఇస్తే మొత్తం ఖాళీ అవుతుంది. ఆల్రెడీ ఒకరు మాట్లాడిర్రు, మాకు 2 మంత్రులు ఇండ్రి, మొత్తం 26 మందిని తీసుకొని వస్తామన్నారు. తెలుగు నాదరా సోయు నాదరా ఎందుకు రెచ్చగొడుతున్నారు మళ్ళా? ముందే మా రేవంత్ అన్న వండి కింద పడ్డ మీద పాలైనరు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు హుందాగా పోతున్నారు. ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ లో బ్రహ్మాండమైన టీం ఉందో ఆ టీం అందరూ మాట్లాడడం ప్రారంభిస్తే, మినిస్టర్లు గిట్ట మాట్లాడడం ప్రారంభిస్తే వీళ్ళు తట్టుకోరు. కానీ మేం ప్రొవోకింగ్ మెంటాలిటీ కాదు, రెచ్చగొట్టే విధంగా మేము ఎప్పుడు కూడా పోవట్లేదు. ఇది గమనించాలా. అరే 10 సంవత్సరాలు మీరు ఏం చేసిర్రా భయ్? మీ ఇష్టారాజ్యంగా ప్రవర్తించిండ్రు. నేను ఎక్కడ సిరిసిల్లాకెళ్ళి వస్తా ఫస్ట్. ఇలా రైతులకు మీద ప్రేమ ఉల్కబోస్తున్నారు. ఎక్కడ ప్రేమ రాబాయి? ఆయన ప్రాజెక్టుకు ఒక రైతన్నలు జాగియకపోతే రైతులకు ఆత్కాడు వేసిన ఘనత మీకు దక్కింది. కేటీఆర్ ఆత్కడ వేసి తీసుకుపోయినారు, వాస్తవమా కాదా? మీడియా సోదరులు అడుగుతున్నా, ఆత్కడి వేసి తీసుకుపోయినారు రైతులను. అదే సిరిసిల్లాలో దళితులను నేరల్ ఇన్సిడెంట్ మీరు ఒకసారి రికలెక్ట్ చేసుకోవాలా. అంటే ఇది గుండాయిజం కాదా? అరే మంత్రి ఉన్నావు, పిలిచి కూర్చున్నబెట్టి అమికబుల్ గా మాట్లాడొచ్చు. మంత్రి హోదాలా లోపటేసి పొట్టు పొట్టు కొట్టించినవు, లేచే పరిస్థితి లేదురా భయ్.
ఇంకా లేస్తలేరు.
ఇంకా కూడా లేస్తలేరు. బ్యాక్ పెయిన్ ఒకరికి, నడిచే పరిస్థితి లేదు.